ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం యొక్క నూతన తెలుగు సంవత్సరంలో వారి వారి జన్మ నక్షత్రాలను, వారి వారి నామ నక్షత్రాలను బట్టి ఈ వీడియోలో మేషరాశి వారి యొక్క సంవత్సర ఫలితాంశం మొత్తం కూడా తెలియజేయడం జరుగుతుంది. మేషరాశి వారికి అంటే ఈ అక్షరాలతో పేరు ప్రారంభమైన వారికి, అదే విధంగా జన్మ నక్షత్రం ప్రకారం వారికి ఏ నక్షత్రానికి ఏ పాదంలో ఏ అక్షరంతో పేరు ప్రారంభమవుతుందో వారికి మేషరాశి వస్తుంది. మేషరాశి వారికి చు, చే, చో, లా, లీ, లు, లే, లో, ఆ ఈ అక్షరాలతో పేరు ప్రారంభమైన వారందరూ కూడా మేషరాశిలో వర్తిస్తారు. మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు రెండు ఆదాయం, అదేవిధంగా పద్నాలుగు ఖర్చు ఉంటుంది. మేషరాశి వారికి ఈ సంవత్సరం రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు ఉంటుంది. అయితే ఈ యొక్క మేషరాశి వారికి మేషరాశి నుండి మూడవ రాశి అంటే మిథున రాశిలో మే పదిహేనవ తారీఖు నుండి గురువు మారడం జరుగుతుంది. మిథున రాశిలో ఈ సంవత్సరం మొత్తం కూడా మే పదిహేను నుండి సంచారం చేస్తూ ఉంటాడు. అదేవిధంగా శనైశ్వరుడు కూడా ఈ సంవత్సరం మేషరాశి వారికి వ్యయస్థానంలో సంచారం చేస్తాడు. శని వ్యయస్థానంలో సంచారం చేయటం వలన కొంతవరకు మేషవారి మేషరాశి వారికి ధన నష్టం, ధననాశనం కలుగుతుంది. అదేవిధంగా రాహు కేతువులు వరుసగా అంటే మే పద్దెనిమిదవ తారీఖు నుండి సంవత్సరం అంతా కూడా పదకొండవ స్థానం, ఐదవ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. వీరు ఈ సంచారం వలన మేషరాశి వారికి సామాన్యమైనటువంటి ఫలితాలను ఇస్తారు. కాకపోతే మేషరాశి వారికి ఈ సంవత్సరంలో కొన్ని లాభాలు, కొన్ని నష్టాలు రెండు విధాలుగా ఉంటుంది. కాబట్టి నష్టాలనే పరిగణలోకి తీసుకోకుండా లాభాలనే ఆధారపడి ఉండకుండా రెండింటిని కూడా సరిసమానంగా తీసుకొని ధైర్యంగా, సాహసంగా దైవం మీద కొంత భారాన్ని వేసి తన మీద తాను కొంత నమ్మకాన్ని ఉంచుకొని ముందుకు నడిచినట్లయితే ఈ రాశి వారికి కొంతవరకు మేలు జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశి వారు ఈ సంవత్సరం చురుకైనటువంటి స్వభావం కలిగి ఉంటారు. అదేవిధంగా పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం కొంత ముందు చూపుతో జాగ్రత్తగా ఆచితూచి ముందుకు వెళుతూ ఉంటారు. అదేవిధంగా సమాజం నుండి కానీ, స్నేహితుల నుండి కానీ, బంధువుల నుండి కానీ, అదేవిధంగా ప్రభుత్వం నుండి కానీ కొంతవరకు వాళ్ళు ప్రయోజనాన్ని పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరియు మేషరాశి వారు ఈ సంవత్సరం సంపదను వృద్ధి చేసుకుంటారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం శీతల వస్తువుల యొక్క వ్యాపారాలు, శీతల రసాల యొక్క వ్యాపారాలు చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఆ వ్యాపారంలో అభివృద్ధి చెంది లాభాలను గడిస్తారు. అదేవిధంగా ఈ సంవత్సరం ఆత్మవిశ్వాసం, ఉత్సాహం ఎక్కువతోని ముందుకు పరిగెడతారు. ఆదాయాన్ని పెంచుకోగలుగుతారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సంవత్సరం వారు చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో ప్రమోషన్లు, జీతాలు పెరగటం కానీ ఇలాంటి మంచి మంచి అవకాశాలు వీరికి లభిస్తాయి. వ్యాపారులకు వారు వారు చేసేటువంటి వ్యాపారాల్లో దానికి తగ్గట్టుగా లాభాలను కూడా గడిస్తారు. ముఖ్యంగా విద్యార్థులు మంచిగా పురోగతి పొందుతారు ఈ సంవత్సరం. మేషరాశి వారికి పోయిన రెండు సంవత్సరాల కన్నా ఈ సంవత్సరం కుటుంబం ఆనందదాయకంగా ఉంటుంది. మరియు ఆర్థిక లాభాలతో సహా సానుకూలమైనటువంటి అనుకూలం కలుగుతాయి. ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు ఈ రాశివారు. అదేవిధంగా వృత్తి, వ్యక్తిగత రంగాల్లో వ్యక్తిగతంగా పురోభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తులను వృద్ధి చేయటం మరియు వాహనాలను కొనుగోలు చేయటం ఇలాంటి విషయాలు ఈ సంవత్సరం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి ప్రారంభం నుండి అంటే జూలై నుండి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఏలినాటి శని ప్రభావం వలన వారికి క్రమశిక్షణ లోపం కలుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి ముందుకు పోయినట్లయితే మంచి లాభాలు ఉంటాయి. తొందరపాటుతనం మరియు క్షణిక ఆవేశాలు ఎక్కువగా ఉంటాయి. వాటికి లోను కాకుండా నిదానంగా మీ మీద మీరు ఆధారపడి మంచి నిర్ణయాలు తీసుకొని ముందుకు పోయినట్టయితే శని ప్రభావాన్ని తగ్గించుకొని విజయం సాధించవచ్చు. అదేవిధంగా ఈ సంవత్సరం మేషరాశి వారికి అనారోగ్య పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యం మందగిస్తుంది. అందులో ముఖ్యంగా కంటి చూపు సంబంధించినటువంటి వ్యాధులు, కంటి చూపు మందగించడం ఇలాంటి సమస్యలు వస్తాయి. మరియు అంతేకాకుండా పాదాలకు గాయాలు కలగటం, మోకాళ్ళ నొప్పులు, నరాలకు సంబంధించినటువంటి వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి భయపడకుండా ధైర్యంగా భగవన్ నామస్మరణతోని ముందుకు సాగినట్లయితే మీకు మేలు జరుగుతుంది.
అదేవిధంగా ఈ రాశి వారికి మిథున రాశిలో గురువు సంచారం చేస్తున్నాడు కాబట్టి సోమరితనం పెరిగి ప్రతి పనిని వాయిదా వేసుకుంటూ ఈరోజు పని రేపు అంటూ గడుపుతూ ఉంటారు. మీరు పనిచేసే చోట అధికారుల ఆగ్రహానికి గురయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మీకు సంతోషాన్ని కలిగించే విషయాలు ఈ సంవత్సరం చాలా ఉంటాయి. వ్యాపారంలో పురోగతి సాధించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారికి వైవాహిక జీవితం చాలా ఆనందయోగంగా ఉంటుంది. అదేవిధంగా ఈ మేషరాశి వారికి ఉన్నటువంటి సంతానం ఈ సంవత్సరంలో మంచి వృద్ధిలోకి వస్తుంది. అంతేకాకుండా దీర్ఘకాలంగా నిలిచి ఉన్నటువంటి సమస్యలు మొత్తం కూడా తీరే అవకాశం ఉంటుంది ఈ సంవత్సరం. అంతేకాకుండా వ్యవసాయం మరియు వ్యాపార రంగంలో వారు మంచి విజయాన్ని సాధించే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగస్తులు పదోన్నతి అంటే ప్రమోషన్లు పొందుతారు. అదేవిధంగా వారి యొక్క వేతనాలు పెంపు, జీతాలు పెరిగే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మరియు చదువులో వెనకబడడం, చెడు సావాసాలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరియు భ్రమలకు లోనయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించాలి. మనకున్నటువంటి ఆరోగ్య అనారోగ్య పరిస్థితుల నుండి ఈ యొక్క క్షణికావేశాలు, తొందరపాటు, చెడు అలవాటు లోనయ్యి ఉన్నాయని చెప్పాం కదా, వాటి నుండి బయటపడడానికి మనం ప్రత్యేకంగా ఈ సంవత్సరం గురువు అంటే దత్తాత్రేయుడు, లేకపోతే గురు సంబంధించినటువంటి సాయిబాబా, లేనట్లయితే ఇంకా ఎంతోమంది గురువులు ఉన్నారు. ఆ యొక్క గురువు యొక్క స్తోత్రాలు పారాయణం చేయటం, బృహస్పతి యొక్క మంత్రజపం చేయటం, లేదా గురువుల యొక్క సచ్చరిత్రలు పారాయణం చేయటం వలన మనకున్న సమస్య నుండి బయటకు వచ్చి మనకు ఈ యొక్క సంవత్సరం సంతృప్తిని చెందుతుంది. కాబట్టి మేషరాశి వారు అందరూ కూడా ఈ సంవత్సరం ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, గురుదేవుని యొక్క అనుగ్రహంతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః.